కొంచెం.
సిటీ శాసనసభ్యులు, మన రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, వచ్చినటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారు, శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు, సురేష్ గారు, కృష్ణారెడ్డి గారు, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చాలా దూరం నుంచి వేరే కార్యక్రమాలకు పోతున్నానని నాకు చెప్పి వెళ్ళి మళ్ళీ కార్యక్రమంలో ఎలాగైనా ఉండాలని చెప్పి ఎక్కువ దూరమైనా ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చిన మన కమిషనర్ శ్రీ సత్యనారాయణ గారు, అలాగే ఆర్జేసీ ఆజాద్ గారు, దేవాదాయ శాఖ అధికారులు, అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు, ఇక్కడ చేరినటువంటి అర్చకులు, ఆగమ పండితులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు పూజ్యులు, కీర్తిశేషులు, స్థలదాత అయినటువంటి నరసింహాచార్యులు గారి యొక్క ఈరోజు వారి జన్మదిన నక్షత్ర కాలం కాబట్టి వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆశీస్సులు మనకి ఎల్లవేళలా ఉండాలని, నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లా, ఈ ప్రాంతమంతా సకల సౌభాగ్యాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ యొక్క తల్పగిరి రంగనాథ స్వామి యొక్క ఆశీస్సులు అన్నీ ఉంటూ ఈ జిల్లాలో ఆధ్యాత్మిక కేంద్రంగా అన్ని ఆలయాలు మారాలని, మార్పు చేసే ప్రక్రియలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈనాడు నడుస్తూ ఉంది. అందరూ కూడా సహకరించండి. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలతో పాటు ఆధ్యాత్మిక రంగం కూడా అభివృద్ధి చెందితే ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందనే విశ్వాసం, నమ్మకం మన ముఖ్యమంత్రి గారికి ఉన్నాయి. అందుకని ఆయన ఎంత పెద్ద కార్యక్రమాలు ఉన్నా సరే ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఆయన ప్రత్యక్షంగా ఆయన ఆమోదం తెలుపుతూ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి వారి ఆశీస్సులు మనకు అన్నీ ఉన్నాయి. అలాగే దేవదేవుల యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఆధ్యాత్మిక రంగం నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో ఉండే విధంగా దీవించాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. బయట వెళ్ళిపోయారా? మీడియా మిత్రులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నూతన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చాక రాష్ట్రంలో ఆధ్యాత్మికత రావాలి, దైవం యొక్క ప్రాధాన్యతని గుర్తించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఏ మతానికి వ్యతిరేకులు కాదు, కానీ ఈ రాష్ట్రంలో ఆలయాల పట్ల గతంలో జరిగినటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఆగమ పండితుల యొక్క శాస్త్రాల ప్రకారం ఆధ్యాత్మికతను పెంచడం కోసం అనేక కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో తీసుకోవడం జరిగింది. అందులో భాగం ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ఈ యొక్క అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయ భవనం 85 లక్షల రూపాయలతో దీన్ని పూర్తి చేసి ఈరోజు గౌరవనీయులైనటువంటి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఫారూక్ గారు, మన జిల్లా మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఇతర అధికారులతో కలిసి భవనాన్ని ఇవాళ ప్రారంభించాం. ఇది కింది అంతస్తు వరకే ముందు మంజూరై నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషనర్ గారు కానీ గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు అన్నీ చూశాక తొలి అంతస్తుకు కూడా మంజూరు చేసి కడితే బాగుంటుందనేటువంటి సూచనలు ఇవ్వడంతో మొదటి అంతస్తు నిర్మాణానికి ఎంత నిధులు అవసరమవుతాయో అన్ని నిధులు మంజూరు చేయడానికి కూడా ఇవాళ దేవాదాయ శాఖ అనుమతినిస్తూ ఉంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను.
నాకు కూడా మెసేజ్ ఇస్తావా?
ప్రధానంగా ఈరోజు సనాతన
అంటే నా వాట్సాప్ వాట్సాప్లో కూడా
ధర్మం అనేటువంటి దానిలో దైవభక్తి, ఆధ్యాత్మికత, దైవం పట్ల భక్తి విశ్వాసాలు, సమాజం పట్ల గౌరవ భావం అనేటువంటి వీటన్నిటినీ కలిపే సనాతన ధర్మం కింద తీసుకురావడం జరిగింది.
బ్లాంక్ వస్తుంది.
పూర్వీకులు, పెద్దలు, సిద్ధాంతులు, అనేక మంది పండితులు భారతదేశానికి ఆధ్యాత్మికతను రావడానికి, చేకూర్చడానికి అనేక సందర్భాల్లో యాగాలు, హోమాలు చేస్తూ భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడడానికి ఎన్నో కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. దురదృష్టం, 5 సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో సనాతన ధర్మం అనేది మర్చిపోయింది. పాలకులు నిర్లక్ష్యం చేశారు, ఆధ్యాత్మికతని నిర్లక్ష్యం చేశారు. ఆలయాల పట్ల కానీ మరి ఏ ప్రార్థనా మందిరాల పట్ల కూడా వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేక అన్నిటినీ వదిలిపెట్టడం జరిగింది. అందుకని ఆ ప్రభుత్వాలు, ఆ నాయకత్వాలు సనాతన ధర్మంతో పోటీ పడలేక ఇవాళ వెనకడుగు వేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, భారతదేశానికి నరేంద్ర మోడీ గారి పరిపాలన వచ్చాక ఈ దేశంలో సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నారు. అందులో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హామీలు ఉన్నాయి మాకు. ఎన్నికల హామీల్లో భాగమే సనాతన ధర్మం, ఆధ్యాత్మికత, అలాగే వేద పండితుల యొక్క ప్రాధాన్యతను పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆనాడు ఎన్డీఏ ఎన్నికల ప్రణాళికలో మేము పెట్టడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాం. వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవాదాయ శాఖ మంత్రిగా నన్ను ఏర్పాటు చేసి నాకు ఇచ్చిన ఆదేశం, ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చాం, ఆ వాగ్దానాలు నిలబెట్టడం నీ ధర్మం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అందులో ప్రధానంగా ధూపదీప నైవేద్యాలకి గతంలో కరువైనటువంటి పరిస్థితి నుంచి దాదాపు 5,400 చిన్న చిన్న తరహా ఆలయాలకి 5,000 రూపాయలు ఇస్తున్నటువంటి ధూపదీప నైవేద్యం కూడా నిలిచివేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి 5,000 నుంచి 10,000 రూపాయలకి దాన్ని పెంచి ధూపదీప నైవేద్య కార్యక్రమాన్ని తిరిగి మళ్ళీ ప్రారంభించింది మా ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. అంతేకాదు, దాదాపు కొన్ని వేల ఆలయాల్లో ఉన్నటువంటి అర్చకులు వాళ్ళకి వేతనంగా 10,000 రూపాయలు ఇస్తూ వస్తే దాన్ని 15,000 రూపాయలకు పెంచుతామని మాట చెప్పి దానికి సరైనటువంటి ఆదేశాలు ఇచ్చి ఇవాళ 15,000 రూపాయలకు పెంచి ఆ అర్చకులకు ఏవైతే చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయో వాళ్ళందరికి కూడా 15,000 రూపాయలకి పెంచి అర్చకులకి వాళ్ళకి జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాదు, వేదం చదువుతున్నటువంటి యువత మేము వేదం ఎందుకు చదవాలి, వేద పాండిత్యం మాకేం చేస్తుంది అని చెప్పి వేదాలను మర్చిపోయే పరిస్థితి వచ్చే పరిస్థితిని గమనించినటువంటి మా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి యువగళం పాదయాత్రలో ఉన్నటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఒక హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకి 3,000 రూపాయలు లెక్కన మేము వాళ్ళకి చెల్లిస్తామని చెప్పి నిరుద్యోగ యువతకు ప్రకటించారు. అదేవిధంగా వేదం చదివి వేదంలో పాండిత్యాన్ని పొంది సర్టిఫికేట్లు పొందినటువంటి యువత నిర్వీర్యం కాకూడదు, వేదం పట్ల మరింత వాళ్ళకి విశ్వాసం పెరగాలి అని 3,000 రూపాయలు ఒక్కొక్కరికి నెలకు సంభావన కింద దేవాదాయ శాఖ నుంచి ఇవ్వడానికి దాదాపు 600 మంది వేద పండితులకి, వేదం అభ్యసించినటువంటి యువతకి ఇవాళ 3,000 రూపాయలు వాళ్ళకి సంభావన ఇస్తూ వస్తున్నారు. ఇవన్నీ ఈ ప్రభుత్వంలో జరిగాయి. అంతేకాదు, ఆలయాల్లో అధికారులు ఉన్నారు, పాలక వర్గాలు ఉన్నాయి. మేమంతా ఒకప్పుడు పాలక వర్గాల్లో సభ్యులం, ఇవాళ శాసనసభ్యులం. ఆలయాల పట్ల పాలక మండళ్ళు కానీ అధికార యంత్రాంగం కానీ ఇష్టారీతిన నియమ నిబంధనల్ని సడలించడానికి వీలు కాదు. ఆగమ పండితులు ఏ రకమైనటువంటి విధానం ఆ ఆలయంలో అనుసరిస్తూ ఉన్నారో ఆ ఆగమ పండితులు ఇచ్చేటువంటి విధానాన్ని కొనసాగించాలే తప్ప ఏ అధికారికి మార్పు చేసే అధికారం లేదని కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటన్నిటినీ కొనసాగిస్తే ఇవాళ రాష్ట్రంలో దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి అనేక ఆలయాలు పాలక మండళ్ళు ఉన్నాయి. 5గురితో మొదలై 15 మంది వరకు వివిధ స్థాయిల్లో పాలక మండళ్ళు, ఆలయాలు ఇవాళ నడుస్తూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఆ ఆలయాలన్నిటికీ పాలక మండళ్లను వేయాలి అని అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక నాయి బ్రాహ్మణ్ణి వేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్న పాలక మండలి సభ్యుల్లోనే నాయి బ్రాహ్మణ్ణి వేసుకోండి అని చెప్పారే తప్ప వాళ్ళు ఆ నాయి బ్రాహ్మణ సభ్యత్వాన్ని కొత్తగా ఇవ్వలేదు. దీన్ని గమనించినటువంటి మా ప్రభుత్వం నాయి బ్రాహ్మణులే కాదు, బ్రాహ్మణులకు కూడా ఒక ప్రత్యేక సభ్యత్వం ఈ పాలక మండలిలో ఉండాలి అని చెప్పి చట్టాన్ని మార్పు చేయడానికి నిర్దేశించుకొని ఎన్నికల ప్రణాళికలో పెట్టాం. దాని భావనలోనే ఈరోజు శాసనసభలో ఆ బిల్లు కూడా పాస్ అయింది. ఆర్డినెన్స్ అనుకున్నాం కానీ అసెంబ్లీ వచ్చింది కాబట్టి శాసనసభలో బిల్లు పెట్టాం. ప్రతి పాలక మండలికి ఇద్దరు సభ్యుల్ని పెంచాం. ఒకటి నాయి బ్రాహ్మణకు, మరొకటి బ్రాహ్మలకు. శాశ్వతంగా ఆ ఇద్దరు సభ్యులు ఒకటి బ్రాహ్మలకు, ఒకటి నాయి బ్రాహ్మలకు ఇవ్వాలా. మిగిలిన పాలక వర్గంలో బలహీన వర్గాలకి నష్టం జరగకుండా ఉండేదానికి ఈ యొక్క ప్రక్రియని చేసి ఇవాళ 5గురు ఉన్నటువంటి దాన్ని 7గురిని, 15 మంది ఉన్నటువంటి వాటిని 17కి పెంచి కొత్త పాలక మండలిని ఏర్పాటు చేయడానికి ఇవాళ అనుమతులు చట్టాన్నే రూపం ఇవాళ మార్చాం, కొత్త చట్టాన్ని తీసుకొచ్చాం. ఈ మాసంలో దానికి సంబంధించినటువంటి పూర్తి ఆదేశాలు వెలువడుతున్నాయి. వెలువడిన వెంటనే ఏసీ స్థాయిలో ఉన్నటువంటి ఆలయాలు మొదలుకొని ప్రభుత్వ స్థాయిలో ఉన్న ఆలయాల వరకు పాలక వర్గాలని, కొత్త పాలక వర్గాలను వేయడానికి నోటిఫికేషన్లు జారీ చేయబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అలాగే మాకు దేవాదాయ శాఖలో వేద పండితులకి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వేద పండితులు తక్కువగా ఉన్నారు. ఆలయాల్లో వేద మంత్రాలు స్పష్టంగా చెప్పగలిగిన వాళ్ళు లేరు. కాబట్టి దాదాపు 250 పోస్టులు వేద పండితులకు కేటాయించినవి త్వరలోనే పూర్తి చేయడానికి నిర్ణయించుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న దేవాదాయ శాఖ అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. ఈ విధంగా ఒకటొకటిగా చేస్తూ ఇటీవలే నారాయణ గారు, నేను రంగనాయకులు స్వామి ఆలయం నుంచి అనేక ఆలయాలను చూశాం. మళ్ళీ ఒక వారం 10 రోజుల తర్వాత నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆలయాల్ని ఇద్దరం కూడా పరిశీలించి చూసిన తర్వాత ఈ ఆలయాలకు అనేక విలువైన ఆస్తులు ఉన్నాయి, విలువైన స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలు ఇవాళ కొన్ని దగ్గరలో ఆలనా పాలన లేదు, భద్రత లేదు, రక్షణ లేదు. ఎవరు మటుకు వాళ్ళు ఆక్రమించుకుంటూ పోతున్నారు. వీటన్నిటిని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వంగా నారాయణ గారు, నేను మొదట ఈ నగరంలో పర్యటించి ఆలయాలకు సంబంధించినటువంటి స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో విలువైనటువంటి స్థలాలను గుర్తించి వాటికి ఫెన్సింగ్లా, ప్రహరీలా, ఏ ఆలయంలో ఉంటే ఆ ఆలయ నిధుల్ని ఖర్చు చేయడానికి ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నాం. మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, ఆర్జేసీ గారు అందరు ఇక్కడే ఉన్నారు. అందరం కలిసి రాబోయేటువంటి రోజుల్లో హిందూ మత సంస్థలకు సంబంధించినటువంటి అన్ని ఆలయాలకు సంబంధించిన ఆస్తులని పరిరక్షించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇటీవలే శృంగేరి పీఠాధిపతులు మన జిల్లాకి రావడం జరిగింది. మామూలుగా శృంగేరి పీఠాధిపతులు ఒక రాష్ట్రానికి విజయయాత్రకి రావాలి అని అంటే కనీసం 10 సంవత్సరాలు పడుతుంది ఒక్కసారి వారు పర్యటించడానికి.
హిందూ ధర్మం, హిందూ మత ప్రచారకులుగా శృంగేరి పీఠాధిపతులైనటువంటి విజయేంద్ర భారతి గారు మన రాష్ట్రానికి వచ్చే సందర్భంలో ముందుగా వారిని నేను, దేవాదాయ శాఖ కమిషనర్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు శృంగేరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారిని కలిసి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానం మేరకు ఈ రాష్ట్రానికి వచ్చారు, మన జిల్లాకు వచ్చారు. మన జిల్లాలో కూడా అత్యంత పవిత్రమైనటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని, అలాగే సోమేశ్వర స్వామి ఆలయాన్ని, అలాగే కొండబిట్రగుంటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని, అలాగే నెల్లూరు పట్టణంలో మన నెల్లూరు చెరువు దగ్గర ఉన్నటువంటి స్వర్ణాల చెరువు దగ్గర ఉన్న శివుని యొక్క లింగాన్ని ప్రతిష్ఠించి వారి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని మన జిల్లాలో చేయడం జరిగింది. ఇవాళ సోమశిలలో గత ప్రభుత్వంలో వాళ్ళు నిర్లక్ష్యం చేసి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడానికి కారకులైనటువంటి ఆ ప్రభుత్వం ఆ వరద ప్రవాహంలో సోమేశ్వర స్వామి ఆలయం తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురై అమ్మవారి గుడి కొట్టుకుపోయి మొత్తం గాలిగోపురాలతోటి మహద్వారాలతోటి ఆ ప్రవాహంలో కొట్టుకుపోతే పట్టించుకున్న దాఖలాలు లేకపోతే శృంగేరి పీఠాధిపతుల యొక్క స్వర్ణ హస్తాలతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం 9 కోట్ల రూపాయలు దేవాదాయ శాఖ నిధుల్ని మళ్లించి సోమేశ్వర స్వామి ఆలయాన్ని కట్టడానికి వారి చేత శంకుస్థాపన చేయించడం జరిగింది. గతంలో ముఖ్యమంత్రి గారు 3 మాసాల క్రితం సోమశిలకు వచ్చినప్పుడు సోమశిల ప్రాజెక్టును చూస్తూ ఆలయ పరిస్థితులను గమనించి ఈ ఆలయాన్ని వెంటనే ప్రారంభించండి, దేవాదాయ శాఖ నిధులతో ఆలయాన్ని పునర్నిర్మించండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు సోమేశ్వర ఆలయాన్ని ఇవాళ పనులు మొదలుపెట్టాం. టెండర్లు పూర్తయినాయి. త్వరలోనే కాంట్రాక్టర్ల పనులు మొదలు పెట్టడానికి మొత్తానికి మొత్తం గ్రానైట్ రాయితోనే ఆలయాన్ని నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇటుకలతో పేర్చడం కాదు, గ్రానైట్ రాళ్లతో ఏదైతే పూర్వీకులు ఆలయాలు నిర్మించారో అదే పద్ధతిలో కొంత ఎక్కువ మొత్తమైనా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆలోచన అలాంటి రాతి కట్టడమే ఉండాలి ఇక్కడ అని చెప్పి వారు ఆదేశించారు. దాని ప్రకారమే ఆలయ నిర్మాణం ప్రారంభమవుతుంది. మరి త్వరలోనే నెల్లూరు నగరానికి సంబంధించి నారాయణ గారి యొక్క ఆలోచన మేరకు ఎక్కడ కూడా మన పెన్నా ఘాట్ ఉంది తల్పగిరి రంగనాథ స్వామి ఆలయానికి. గతంలో కొంత పని చేసి ఆపేశారు. ఆయన ఉన్న వరకు జరిగింది. తర్వాత 5 సంవత్సరాలు దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పుడు మళ్ళీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం ఘాట్ గురించి నారాయణ గారు తిరిగి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానాన్ని కూడా, అది పూర్వీకులు మరి వంశపారంపర్య పాలకుల అధీనంలో ఉన్న ఆలయం కూడా ఇవాళ పాడుపోయే పరిస్థితి వచ్చింది. దాన్ని కూడా నారాయణ గారు మేము అందరం మాట్లాడుకుని పునర్నిర్మాణం చేద్దామనుకున్నాం. నవాపేటలో ఉన్నటువంటి శివాలయం ప్రస్తావన కూడా వచ్చింది. నారాయణ గారితో మాట్లాడి రేపు రాబోయేటువంటి నెల్లూరు నగర పర్యటనలో ఇటువంటి ఆలయాలన్నింటినీ చూసి ఎక్కడెక్కడ ఆలయాలు ఇవాళ సరైనటువంటి రక్షణ లేకుండా, భద్రత లేకుండా పాడుబడే పరిస్థితికి వచ్చాయో వాటన్నిటిని కూడా ఒకటొకటిగా తీసుకొని ఆలయ పునర్నిర్మాణానికి నారాయణ గారి సలహాతో మేరకు, మా ఇన్ఛార్జి మంత్రి గారి సూచనల మేరకు నెల్లూరు నగరంలో పూర్వపు ప్రతిష్టను తీసుకొచ్చి ఆధ్యాత్మికం వైపు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉండే విధంగా తీర్చిదిద్దడానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. ఈ భాగమే మీ అందరినీ కూడా ఈరోజు ఇక్కడికి చేర్చడం, మమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చి ఈ కార్యాలయం ప్రారంభించాం. మొదటి అంతస్తును కూడా త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ యొక్క పత్రికా సమావేశంలో నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లా త్వరలోనే ఆధ్యాత్మిక ప్రాంతంగా ఇది పునర్నిర్మాణం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.